అందరికీ నమస్కారం మిత్రులరా. ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఎక్కడం అంటే ఈ ప్రాబ్లం చాలామందికి వస్తూ ఉంటుంది. ఏజ్ వైజ్ వచ్చేటువంటి ప్రాబ్లం ఒకటి ఉంటుంది. రెండోది ఈ డయాబెటీస్ వల్ల కానీ, లేకపోతే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ కావడం వల్ల కానీ, కొంతమందికి విటమిన్ ఈ డెఫిషియన్సీ కూడా కనిపిస్తూ ఉంటుంది. సింపుల్గా అంతేందుకు, మనకు ఉండేటువంటి ఎలక్ట్రోలైట్స్, ఈ సోడియం పొటాషియం వీటి డెఫిషియన్సీ ఈ రోజుల్లో ఇంకా మెయిన్ కనుక్కున్నది ఏంటంటే విటమిన్ డి డెఫిషియన్సీ వస్తే కూడా మీకు ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లు వస్తూ ఉంటాయి. అంటే సరిగ్గా ఎండకి ఎక్స్పోజ్ ఎలాగో మనకు కావట్లేదు కాబట్టి కాళ్ళు చేతులు తిమ్మిర్లు రాగానే అదేదో చాలా పెద్ద ప్రాబ్లము అని చెప్పి నర్వ్ కండక్షన్ టెస్టులు, లేకపోతే బ్రెయిన్ స్కాన్లు, స్పైనల్ స్కాన్లు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏ డెఫిషియన్సీలు ఉన్నాయో చూసుకుంటే అది చాలా సింపుల్గా పోతుంది. ఐదు రూపాయలతో పోయేదాన్ని ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టుకోవద్దు అనవసరంగా. అందుకని ఫస్ట్ ఈ ప్రాబ్లం రాగానే కంగారు పడద్దు. దీన్ని మనం ఇంట్లోనే సెట్ చేసుకునేటువంటి మెథడ్స్ కొన్ని ఉంటాయి, మనం చేసుకోవచ్చు. మనం చాలా వీడియోస్ కూడా దీని మీద షేర్ చేస్తున్నాము. ఈరోజు ఇంకొక రెమెడీ నేను చెప్పబోతున్నాను. దీనికి కావాల్సింది జిల్లేడు ఆకులు. జిల్లేడు చెట్టు ఎక్కడైనా దొరుకుతుంది, ఈవెన్ హైదరాబాద్లో కూడా దొరుకుతుంది. ఎక్కడ రోడ్డు పక్కన ఎక్కడ చూసినా కానీ, రైల్వే ట్రాక్ దగ్గర చూసినా కానీ జిల్లేడు ఆకులే ఉంటాయి. జిల్లేడు ఆకులు కావాలి, సొంటి కావాలి దీనికి. దీంట్లో ముఖ్యంగా ఈ రెండింట్లో మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే జిల్లేడు ఆకుల గురించి. అసలు మామూలుగా ఎక్కడికైనా వెళ్తే ఈ పెయిన్ కిల్లర్స్ కానీ వీటన్నిటికీ నర్వ్ ప్రాబ్లమ్స్కి ఏం చెప్తారు? స్టెరాయిడ్స్ ఇస్తారు కదా. మనకు న్యాచురల్ స్టెరాయిడ్స్ దీంట్లో ఈ జిల్లేడు ఆకుల్లో దొరుకుతాయి. మీకు జిల్లేడు ఆకులో polyphenols, natural steroids, powerful steroids ఉంటాయి. ముఖ్యంగా ఆ జిల్లేడు పాలు ఉంటుంది చూసారు, అది ఇంకా పవర్ఫుల్, పాయిజనస్ అంటారు దానికి. ఎందుకంటే చాలా హై డోస్ ఆఫ్ స్టెరాయిడ్స్ దాంట్లో ఎక్కువ ఉంటాయి. కంట్లో పడిపోతే కళ్ళు పోతాయి, చెవులో పడితే చెవి వినిపించే చెవుడోళ్ళు అయిపోతారు, చచ్చిపోతారు మనిషి. అందుకే దాన్ని రసవిష పాషాణాలు అని చెప్పి చేస్తూ ఉంటారు కదా ఆయుర్వేదంలో. ఆ పాషాణాలు విషాల్లో తయారు చేస్తుంటారు. అది చాలా కంట్రోల్ చేసుకోవాలి. కానీ మనం ఇప్పుడు వాడబోయేది ఆకులు. ఆకుల్లో కంపారిటివ్గా చూసుకుంటే దానికన్నా డోస్ తక్కువ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది, మైల్డ్ డోస్ ఉంటుంది. ఎందుకంటే దీనిలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం, ఫైబర్ ఎక్కువ ఉండడము, డ్రై కావట్లేదు, అది పచ్చిగానే ఉంటుంది కాబట్టి దాంట్లో పాలిఫినాల్స్ ఇవి కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి క్లోరోఫిల్ కూడా బాగా ఎక్కువ ఉంటుంది. దానివల్ల అది మైల్డ్గా ఉంటుంది. మైల్డ్గా ఉంటుంది కాబట్టి ఎవరైనా వాడుకోవచ్చు దీన్ని. అందుకని మనకు కావాల్సింది జిల్లేడు ఆకులు తీసుకోండి. అలాగే సొంటి, సొంటి అందరిలో ఉండేది అది. జింజిబిరాన్ ఉంటుంది దాంట్లో, జింజిబిరాల్ ఉంటుంది. అలాగే యూకలిప్టోన్ అని చెప్పి మనం యూకలిప్టస్ ఆయిల్ ఇవి వాడుతుంటాం కదా, యూకలిప్టోన్ దాన్ని తీసుకుంటే మజిల్ రిలాక్సెంట్ లాగా పనిచేస్తూ ఉంటుంది. మజిల్ రిలాక్సెంటే కాదు, ఎక్కడైతే ఏ నర్వ్ ఎండింగ్కి అయితే మనం అప్లై చేస్తామో అక్కడ ఆ నర్వ్ అనేది రిలాక్స్ అయిపోతూ ఉంటుంది. సో ఈ రెండింటిని మనం తీసుకోవాలి.
తీసుకొని మనకి ఎక్కడైతే ఉందో అక్కడ అప్లై చేస్తే ఆ నర్వ్ ఎండింగ్ స్టిమ్యులేట్ కావడంతో పెయిన్ గేట్ మెకానిజం అని చెప్పి ఒక స్పైన్లో పెయిన్ గేట్ మెకానిజం స్టిమ్యులేట్ అవుతుంది. అంటే మన సెంట్రల్ నర్వస్ సిస్టమ్ వల్ల యూజువల్గా పెయిన్ కానీ ఇటువంటి తిమ్మిళ్ళు ఎక్కితే ఉంటుంది. కొంతమందికి పెరిఫరల్ నర్వస్ సిస్టమ్ అంటారు. అంటే పైన పైన ఉండే అంటే లోపల ఉండేటువంటి నర్వ్స్ కానీ పైన ఉండేటువంటి నర్వ్స్, ఈ పెరి పారాస్థీషియాస్ అని చెప్పి మాట్లాడుతుంటారు. సో ఇటువంటి వాటికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఏం చేయాలో చెప్తాను. ముందు ఆకులు తీసుకోవాలి. కనీసం ఒక నాలుగైదు ఆకులు తీసుకోండి. ఈ జిల్లేడు ఆకులు తీసుకొని దానికి నాలుగైదు ఆకులకి ఒక హాఫ్ స్పూన్ సొంటి, అంటే సొంటి పౌడర్ అని చెప్తారు, లేదంటే సొంటి ఒక టూ గ్రామ్స్ సొంటి తీసుకోండి. డ్రై డ్రై జింజర్ అల్లాన్ని డ్రై చేసింది. దాన్ని కొంచెం లైట్గా నీళ్లు వేసుకుంటూ నూరాలి. ఓకే, మిక్సీలో పెట్టొద్దు, సాధ్యమైనంత చిన్న కొంచెమే కాబట్టి మనం దంచుకున్నా సరిపోద్ది, లేదా పత్రం లాంటిది ఉంటే దాన్ని రుబ్బినా సరిపోద్ది. ఎందుకంటే కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ చేస్తేనే, ఎందుకంటే మనం ఆల్రెడీ డ్రై చేస్తున్నాం దీన్ని, అల్లాన్ని డ్రై చేస్తేనే సొంటి అవుతుంది కదా, అది కొంచెం వెట్ అవుతూ ఉండాలి. అందుకోసం అని చెప్పి దీన్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ అది నలిగిందా లేదా చూసుకుంటూ మెల్లగా కలిసేటట్టు చేసుకోవాలి. కొంతమంది సజెస్ట్ చేసేది ఏంటంటే ఆ ఆకుల్ని ప్లస్ ఈ సొంటిని మనం చేసుకోవాలనుకున్న దానికన్నా ముందు ఒక కనీసం ఒక half an hour forty minutes ముందు నీళ్ళలో నానబెడితే మంచిది అంటారు. ఎలా అయినా సరే చూడండి, మొత్తానికైతే ఆ రెండు కలిపి నూరి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఎక్కడెక్కడైతే మీకు తిమ్మిర్లు వస్తున్నాయో ఆ తిమ్మిర్ల దగ్గర పూసేసేయండి. పూసేసి ఆరిపోయిన దాకా కూర్చోవాలి. లైట్గా దీన్ని అప్లై చేసినప్పుడు లైట్గా మీకు ఏదో ఒక నంబులాగా అనిపిస్తుంది. అంటే అంటే మామూలు లాగే తిమ్మిర్లు కాదు, ఏదో ఒక దాని మీద ఒక అనస్థీషియా ఇస్తే ఎలా అనిపిస్తుంది అలా అనిపిస్తుంది, డిఫరెంట్ ఉంటుంది ఫీలింగ్. ఆరిపోయిన దాన్ని ఆరిపోయిన తర్వాత కడిగేసేయచ్చు. గోరువెచ్చని నీళ్ళతో కడుకోవచ్చు, లేదా చన్నీళ్ళతో కడుక్కోవచ్చు. ఎలా అయినా సరే ఎన్నిసార్లు అయినా వాడుకోవచ్చు రోజులో. దీన్ని కాకపోతే ఒకటి, మీరు అప్లై చేసేటువంటి ప్లేస్లో ఎటువంటి స్కిన్ డిసీజ్ ఉండకూడదు. మీకు తిమ్మిర్లు ఎక్కడం ఓకే, అలా కాకుండా అక్కడ ఏదైనా వ్రణాలు ఉండడం కానీ, పుళ్ళులాగా ఉండడం కానీ, కట్లు ఉండడం కానీ అటువంటివి లేకుండా చూసుకోండి చాలు. ఇది చేస్తే మీకు తిమ్మిర్లు ఎక్కడం తగ్గిపోతుంది, గ్రాడ్యువల్ తగ్గుతూ ఉంటుంది. బాగా సివియర్ ఉంటే రోజుకు మూడు సార్లు, లేకపోతే రెండు సార్లు, లేదా ఒక్కసారి మీరు అప్లై చేసుకుని కూర్చోవాలి. నీడనే ఆరాలి, ఎండలో కాదు. నీడలో కూర్చోవాలి, లేదా ఫ్యాన్ కింద కూర్చోవచ్చు, మీ ఇష్టం. ఇది చేయగలిగితే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. మిత్రులారా చేస్తుంటారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జీబీటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.